నమస్కారం అమృతపూర్ గ్రామ ప్రజలకు. మేము ప్రతిపాదించిన అభ్యర్థి దువ్వల చిన్న గంగారాం. మా గుర్తు బ్యాట్ గుర్తు. మీ అమూల్యమైన ఓటు దువ్వల చిన్న గంగారాంకు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని కోరుచున్నాను. మరియు మన విలేజ్లో ఎన్ని సమస్యలు, చాలా సమస్యలు ఉన్నాయి. కొలుచుకుంటా పోతే తీసుకుంటా పోతే లెక్కలేని సమస్యలు ఉన్నాయి. మనం వెనుకబడి ఉన్నాం. మనం ముందుకెళ్ళాలంటే దువ్వల చిన్న గంగారాంని గెలిపించి మంచి మెజార్టీతో గెలిపించుకుందాం. ఏ పనులు ఉన్నా కానీ తీర్చిదిద్దుకుందాం. మనం అందరం కలిసి కలకట్టుగా ఉండి అన్ని పనులు తీర్చిదిద్దుకుందాం. అందుకని చెప్పేసి దువ్వల చిన్న గంగారంకు భారీ మెజార్టీతో ఓటేసి గెలిపించాలని మీ అందరినీ కోరుచున్నాను. అందరికీ నమస్కారం. బ్యాట్ గుర్తుకే మన ఓటు.
నా పేరు దువ్వల చిన్న గంగారాము, అమృతపూర్ గ్రామము. నా గుర్తు బ్యాట్ గుర్తు. గ్రామ ప్రజలకు తెలియనిది ఏమనగా, మన ఊర్లో బాగా పెండింగ్ పనులు ఉన్నాయి. ఎన్ని రోజులు సంది ఎక్కడ చూసినా అక్కడనే ఉన్నాయి పెండింగ్ పనులు. ఇప్పుడు మరి మనము ముందుకు వచ్చినాము. వీరందరూ తలుచుకుంటే నేను ముందుకు వస్తాను. ఈ పెండింగ్ పనులు, ఈ డ్రైనేజీలు, వాటర్ ప్రాబ్లం బాగున్నది మన విలేజ్లో. ఎవరు వచ్చినా రోడ్లు లేవు, బాగా లోపల ఉన్నాం. కాబట్టి మనం అందరము ఏకమత్యంగా ఉండి సపోర్ట్ చేసి ఫుల్ మెజారిటీతో గెలిపించుకొని రేపు పొద్దున ఎలాంటి పనులు కాకుండా నన్ను నిలదీసి అడగవలసి వస్తుందని 24 గంటలు నేను ఊళ్ళోనే ఉంటాను.
మీ అందుబాటులో
నేను ఎక్కడ వెళ్ళేటోడిని కానీ మీ అందరికీ తెలిసిన విషయం అది. నేను ఎన్ని టైంలో అయినా మీకు సహాయపడుతున్నాను కూడా, ఇప్పుడు కూడా మీకు సాయం చేస్తాను. 24 గంటలు అందుబాటులోనే ఉంటాను. ఎనీ టైం మీరు ఎప్పుడు వచ్చినా కానీ నేను రెడీ ఉంటాను. కావున మీరు అందరు దయతలంచి ఈ బ్యాటు గుర్తుకు ఓటేసి అమూల్యమైన ఓటుతోటి నన్ను గెలిపించాలని గ్రామ ప్రజలకు తెలియజేస్తున్నాను.
ఊరు గ్రామస్తులకు నమస్కారం. దువ్వల చిన్న గంగారం అనే వ్యక్తి చాలా మంచి వ్యక్తి. కాకపోతే ఒక ఏళ్ళ ఒక నిర్ణయానికి వచ్చినాం కాబట్టే ఈరోజు ప్రతి కులంకు అట్లా కమ్మరి అవన్నీ కావు, ప్రతి కులంకు అనేది విలేజ్ తరపున చెప్పడం జరుగుతున్నది. రెండో విషయం ఇంకోటి ఏంటంటే, మీరు ఒక సేవగా మాకు అభిమానిస్తే మేము కూడా మా ఎన్ని రోజులు సేవ అనేది మీకు తెలుసు. 5 సంవత్సరాల సేవ అనేది తెలుసు, కొన్ని సంవత్సరాల సేవ అనేది తెలుసు. అవన్నీ మా ఎండ్ వారిలో తీసుకొని మేము కట్టుబడిగా ఉండి మీ అందరికీ ఒక నమస్కారంగా పెడుతున్నాం. మీరు బ్యాటు గుర్తుకు ఓటేయాలని, మా చిన్న గంగారాంని గెలిపించాలని ఒకటే అందరికీ గ్రామస్తులకు ప్రతి కులానికి మా వందనాలు మీకు సమర్పిస్తున్నాం.